భారత రూపాయి మరోసారి మార్కెట్ను ఒక్కసారిగా కుదిపేసింది. డిసెంబర్ మూడు రెండు వేల ఇరవై ఐదు రూపాయి విలువ భారీగా పతనమైంది. అమెరికా డాలర్తో పోలిస్తే రూపాయి విలువ ఒక దశలో తొంభై రూపాయలను దాటిపోయింది. ఎన్నడూ చూడని రీతిలో రూపాయి విలువ క్షీణించడంతో ఆర్థిక వర్గాల్లో ఆందోళన మొదలైంది. తొంభై పాయింట్ ఒకటి మూడు వరకు చేరిన ఈ గణాంకం దేశ ఆర్థిక వ్యవస్థపై సరికొత్త ప్రశ్నలను లేవనెత్తుతోంది. ఈ పతనం కేవలం సంఖ్యల్లోనే కాదు, సాధారణ ప్రజల జీవితాల్లో కూడా ప్రభావం చూపేలా ఉంది. మంగళవారం నాటితో పోల్చుకుంటే ఒకేసారి ఇరవై ఐదు పైసల మేర క్షీణించడం అనేది మార్కెట్ వర్గాలకు సైతం మింగుడు పడటం లేదు. అటు స్టాక్ మార్కెట్ పైన కూడా దీని ప్రభావం పడింది. సెన్సెక్స్ భారీగా నష్టపోయింది. Bombay stock exchange, national stock exchange నష్టాలతో ప్రారంభమయ్యాయి. వ్యాపారాలపై అధిక వ్యయభారం పడినట్లయింది. దిగుమతుల ఆధారిత ద్రవ్యోల్బణం పెరిగింది. ఇది రికార్డు స్థాయి పతనం. గతంలో ఎప్పుడూ ఈ రేంజ్లో రూపాయి విలువ దిగజారిపోలేదు. రూపాయి విలువ ఈ స్థాయిలో పతనం కావడంతో కేంద్ర ఆర్థిక మంత్రిత్వ శాఖ, రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా చర్యలకు సిద్ధమైనట్లు తెలుస్తోంది. ప్రస్తుత ఆర్థిక సంవత్సరం ప్రారంభంలో ఎనభై ఏడు రూపాయలకు చేరిన రూపాయి విలువ మూడో త్రైమాసికం చివరి నాటికి తొంభై రూపాయలను దాటేసింది. దాని పతనం ఎంత వేగంగా కొనసాగుతుందో దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు. దేశీయ మార్కెట్ల నుంచి పెట్టుబడిదారుల నిధుల ఉపసంహరణ, అలాగే ఇతర ప్రధాన కరెన్సీల ముందు డాలర్ బలోపేతం కావడం ఈ క్షీణతకు కారణమని మార్కెట్ వర్గాలు చెబుతున్నాయి. రూపాయి విలువ పడిపోవడం ఊహించినప్పటికీ దాని వేగం మార్కెట్ను ఆశ్చర్యపరుస్తోంది. ఆ అస్థిరతను తగ్గించడానికి నివారణ చర్యలను తీసుకుంటామని ఆర్బీఐ చెబుతోంది. బలహీనమైన విదేశీ పోర్ట్ఫోలియోలు, పెండింగ్లో ఉన్న అమెరికా భారత్ ట్రేడ్ అగ్రిమెంట్స్, కొనసాగుతున్న అనిశ్చితి రూపాయి పతనానికి భారీగా పతనమైందని చెప్పాలి. రూపాయి విలువ క్షీణించిన ప్రభావం వ్యాపారాలపైన నేరుగా పడుతుంది. ముడి చమురు, ఎలక్ట్రానిక్స్, పారిశ్రామిక వస్తువుల దిగుమతుల భారం కూడా ఖజానాపై పడనుంది. విదేశీ రూపాయలకు సంబంధించి విదేశీ రుణాలు ఉన్న కంపెనీలకు తిరిగి చెల్లింపు ఖర్చులు కూడా అధికమవుతాయి.